విజయ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. అంటే ఈ రోజు రుణమాఫీ జరిగింది.
అవును,
ఈ రుణమాఫీ అందరికి జరిగిందంటారు?
తేడా అంటే కనపడుతుందన్న, ఆర్టీసీ వ్యవస్థ నాశనం అయ్యే తేడా కనిపిస్తుంది.
ఎనిమిది మంది ఎంపీలు ఉండి కూడా తెలంగాణకు బడ్జెట్ తీసుకురావాలంటే
ఎవరితోన కానీ ఫోన్ చేసి సాల్వ్ చేసేటంత లీడర్ ఉన్నారు ఒకరు. ఇంకొక లీడర్ అదే పంచాయతీ అయితే ఆడ పంచాయతీ లేకపోతే అదే చైర్ని మడత, అదే కుర్చీని మడత పెట్టి.
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కొన్ని ప్రతిపక్ష పార్టీలు అయితే విమర్శిస్తున్నాయని మీరు దాన్ని ఎట్లా చూస్తారు? నమస్తే. ప్రస్తుతం వచ్చేసి మనం దేవరకద్ర నియోజకవర్గం దేవరకద్ర మండల్ లో ఉన్న ఇక్కడ మండల్ అధ్యక్షులు బీజేఎంఐ మండల అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజైతే ఆ పార్లమెంట్ స్థానం కైవసం చేసుకున్నారు. ఏడు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఒక ఎంపీ సీట్ని గెలుచుకోవడం అంటే ఆషామాషా కాదు. గెలుపులో ఎట్లా ఈ మండల వైజ్గా ఎట్లా కృషి చేశారు? ఇంకోటి, గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ అధిక అధికారంలో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు కావస్తుంది. ఎట్లా ఉంది ఆ ప్రభుత్వానికి ప్రభుత్వానికి పరిపాలనలో ఏమైనా వ్యత్యాసం కనబడుతుందా? ఇంకొకటి, పార్లమెంటు ఆ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా కూడా తెలంగాణ నుంచి తెలంగాణకు బడ్జెట్ అనేది తక్కువ కేటాయించడం జరిగిందని ప్రతిపక్షాలు అయితే ఆ ప్రశ్నిస్తున్నాయి. వాటిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
విజయ్ కుమార్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే
అన్న, మీరు మండల అధ్యక్షులుగా దేవరకద్ర మండల బీజేఎంఐ మండల అధ్యక్షులుగా ఉన్నారన్న, మీ కృషి ఎట్లా ఉందన్న?
అవును
అంటే మీరు మండల అధ్యక్షులుగా ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్ లో డీకేఆర్ గెలిపించడానికి మీ వంతు పాత్రగా కృషి చేసింటారు, ఎట్లా కృషి చేసారు? ఏమైనా సమస్యలు ఎదుర్కొన్నారా ప్రచారంలో భాగంగా?
అవును, ఖచ్చితంగానే ఎదుర్కొన్నాము. ఎందుకంటే మాకు ఇక్కడ వాస్తవంగా ఏడు మంది ఎమ్మెల్యేలతో పోరాడినట్లే మేము, అరుణమ్మ కానీ కానీ దాని తర్వాత పార్లమెంట్లో ప్రతి ఒక్కరు కానీ ఒక ఏ జనాలు సమస్యల కన్నా ఒక ఏడు మంది ఎమ్మెల్యేలు, ఒక సీఎం, సిట్టింగ్ సీఎం పదకొండు సార్లు వచ్చినా కూడా వాళ్ళతో అంతా పోరాడి ఈరోజు అరుణమ్మ గెలుపు సాధ్యమైంది. దీనికోసం మేము కష్టపడ్డదే కాదు, మాతో పాటు ప్రజలు కూడా అంత ఆదరించారు. ఎందుకంటే విత్ ఇన్ షార్ట్ స్పాన్ అంటే ఎమ్మెల్యేకి ఎంపీకి చాలా షార్ట్ స్పాన్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే అవుట్ రేట్ గా వాళ్ళు గెలిచినప్పుడు ఎంపీకి ఎందుకు ఇట్లా మారిర్రు అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ వస్తే దేశానికి ఖచ్చితంగా మంచిగా చేస్తుందనే భావనతోనే ఖచ్చితంగా వేసినారు. ఇంకొకటన్నా, మీరు కష్టపడ్డారా అంటే ఈ విజయంలో వందకు వంద శాతంలో ఖచ్చితంగా ఒక డెబ్బై పర్సెంట్ పిల్లలదే ఉందన్న, యూత్దే. ఎందుకంటే అన్ని పనులు వదిలిపెట్టుకొని ఈడనే కాదు మొత్తం అన్ని దగ్గర కూడా యూత్ దీనిలో ఎక్కువ పాలు పంచుకున్నారు.
సో బీజేవైఎంకి ముఖ్య కారణం అయితే ఉన్నది గెలుపుకి.
యూత్ అంటే మీరు గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింటారు, ఇప్పుడు ఇప్పుడు తొమ్మిది నెలలు కావాల్సింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఎట్లా ఏమైనా తేడా కనబడుతుందా? రెండు సేమ్ యాజ్ గా ఉన్నాయి.
తేడా అంటే కనపడుతుంది అన్న, ఆర్టీసీ వ్యవస్థ నాశనం అయ్యే తేడా కనిపిస్తుంది, రైతు బాధపడేది తేడా కనిపిస్తుంది. అంటే దానిలో కొంచెం బెటర్ గానే ఉండే దీనికన్నా మనం పోల్చుకుంటే. ఇంతవరకు రైతు బంధు లేదు, ఇంతవరకు కళ్యాణ లక్ష్మి కొత్తగా అప్రూవ్ చేసింది లేదు, అట్లాంటివి చాలా తేడాలు ఉన్నాయి. బట్ దానికి దీనికైతే ఎట్లయిపోయిందంటే పరిస్థితి పెనంలో నుంచి పొయ్యిలో పడ్డట్లయింది. కొంచెం ఏం మనం ఏమనుకున్నాం, పెనం నుంచి పక్కకు వస్తాం అనుకున్నాం, కానీ పెనం నుంచి పొయ్యిలో పడ్డట్లయింది మన పరిస్థితి, తెలంగాణ ప్రజల పరిస్థితి.
అంటే ఇంకోటి బీజేపీ కాకుండా ఒక రైతు బిడ్డగా మాట్లాడు, ఎందుకంటే ఈ రోజు రుణమాఫీ జరిగింది.
అవును,
ఈ రుణమాఫీ అందరికి జరిగిందంటారా మీ మండల్లో?
లేదన్న, ఖచ్చితంగా కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఆ రోజు ఆయన ఏం మాట ఇచ్చిండు, మిత్రులారా వెంటనే పోయి కేసీఆర్ రుణమాఫీ చేస్తాడు కదా, వెంటనే పోయి రెండు లక్షలు తెచ్చుకోండి నేను చేస్తాను. రెండు లక్షలు కాదు, నాకు పది లక్షలు రుణం రుణం ఉన్నా కూడా నీ బాధ్యత ఏంది, నువ్వు రెండు లక్షలు చేయాలి, అది చేస్తే సరిపోతుంది కదా. నీకు రెండు లక్షల ఒక రూపాయి మీద ఉంది నేను చేయను, రెండు లక్షల కన్నా కింద ఉంటేనే నేను చేస్తా అనేది ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పుదో పట్టి చేయడమే ప్రజల్ని.
అన్న ఇంకోటి మీద ఉన్నాయి కట్టండి, మేము కట్టిన తర్వాత రెండు లక్షలు మేము మాఫీ చేస్తామని అంటున్నారు కదా.
అవునా, కట్టిర్రు, ఇప్పుడు మీదున్నాయి కట్టిర్రు, ఏమైంది మాఫీ చేయలేదు ఇంకా? ఇప్పుడు మీదున్నాయి కట్టమన్నారు, మీదున్నాయి కట్టినాక కూడా ఎందుకు మాఫీ చేయలేదు ఇప్పటి వరకు?
ఎమ్మెల్యే కోసం అయితే కష్టపడ్డారన్న, అప్పుడు విజయం సాధించలేకపోయారు. కానీ ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా మీరు ఎంపీ సీట్ ని కైవసం చేసుకున్నారు. కైవసం చేసుకోవడంలో మీ మండలి నుంచి కానీ ఇక్కడ యూత్ ఎట్లా కష్టపడ్డారు, మన సమస్యలు కానీ మన బెదిరింపులు కానీ మన అదర్ పార్టీ నుంచి కానీ ప్రతిపక్షాల నుంచి కానీ మన ఎదురయ్యా?
ఇట్లాంటి పరిస్థితులు ఇంతకుముందు చాలా ఉండే అన్న. అంటే బీజేవైఎం పిల్లలు కానీ అంటే ఈ యూత్ కి ఏదైతే ఉన్నారో బీజేవైఎం యూత్ కి ఖచ్చితంగా కేసులు వేసుకున్నారు. ఇప్పటికీ మా ముందుకున్న అధ్యక్షులు కానీ ఇంతకు ముందున్న టీం కానీ ఇప్పటికీ కేసులకు తిరుగుతుంది. ఒక మూడు నాలుగు కేసులు ఉన్నాయి వాళ్ళ మీద, ఇప్పటికీ కూడా తిరుగుతున్నారు. బట్ ఇప్పుడు చాలా పరిస్థితులు చేంజ్ అయినాయి. ఎందుకంటే ఇంతకు ముందు మాకు ఒక లీడర్ ఉంటుండే, గట్టి లీడర్, అంటే మాకు నియోజకవర్గంలో ఒక లీడర్ ఉంటుండే. ఇప్పుడు ఇద్దరు లీడర్లు అయ్యారు. ఒక లీడర్ ఏమో ఏమన్నా పంచాయతీ అయితే చేరేసుకొని దాన్ని ఎవరితోనా కానీ ఫోన్ చేసి సాల్వ్ చేసేటంత లీడర్ ఉన్నారు ఒకరు. ఇంకొక లీడర్ అదే పంచాయతీ అయితే ఆడ పంచాయతీ లేకపోతే అదే చైర్ని మడత అదే కుర్చీని మడత పెట్టి మాట్లాడే లీడర్ ఉన్నారు. ఇప్పుడున్న వాస్తవ వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితికి ఇంతకు ముందు ఉన్న పరిస్థితికి చాలా తేడా ఉంది. ఇంతకు ముందు ఉన్న పరిస్థితి ఎట్లుండే అంటే కొంచెం ఏ బీజేవైఎం పిల్లలు కదా బెదిరించినా బెదిరుకుంటారు అనే పరిస్థితి ఉంటుండే, అంటే ఎవరు రారేమో అన్న ఆలోచనలు ఉంటుండే. బట్ మాకు ఇప్పుడున్న ఇద్దరు లీడర్లల్లా వీళ్ళని చూసుకొని మాకు ఎవరు రారు, మాకు అరుణమ్మతో పోవాల్సిన అవసరం లేదు, కాకపోతే వీళ్ళని చూసుకొని ఎవరు రారు. ఇంక ఇప్పుడు ఇప్పుడైతే అలాంటి పరిస్థితులు ఏం లేవు. దాంతో పాటుగా ఇప్పుడు after elections, after M P elections మాకు ఇంకా బలం పెరిగినట్టయింది. ఇప్పటికీ కూడా మేము మేము ఒకరిద్దరం నిలబడితే చాలు, ఏ ఊర్లో అయినా సరే, ఈ ఊర్లో అనే కాదు ప్రతి ఊర్లో ఏ ఊర్లో అయినా సరే ఒకరిద్దరు బీజేవైఎం కార్యకర్తలు నిలబడితే చాలు, అవతల ఎంతమంది ఉన్నా వీళ్ళు ఫేస్ చేసుకోగలుగుతారు.
ఇంకోటి, ఎనిమిది మంది ఎంపీలు ఉండి కూడా తెలంగాణకు బడ్జెట్ తీసుకురావాలని అయితే ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. అది మీరు ఎట్లా దాని కౌంటర్ ఎట్లా ఇస్తారు మండల అధ్యక్షులుగా?
ఇప్పుడు అన్న ప్రతిపక్షాలు మస్తు మాట్లాడతాయన్న, ఎందుకంటే వాళ్ళు అనుకున్న హామీలు ఆరు గ్యారంటీలు కానీ ఏది ఇంతవరకు నెరవేర్చలేదు.
ఉమ్. ఉమ్.
టాపిక్ డైవర్షన్ అన్న ఇక్కడ ఏం లేదు. కేసీఆర్ ఎట్లయితే పోయిన కాలంలో అంటే కేసీఆర్ ఎట్లయితే టాపిక్ డైవర్షన్ చేసిండో, అంటే డ్రగ్స్ they కానీ ఇంకోటి ఇంకోటే కానీ ఏదన్నా అంటే ఇక్కడున్న సమస్యలను కప్పిపుచ్చుకోవడానికి టాపిక్ డైవర్షన్. ఇప్పుడు ఒక ఆరు గ్యారంటీలు అని చెప్పారు కదా, దీన్ని టాపిక్ డైవర్షన్ చేయడానికనే వాళ్ళు ఇంకా పది పది ఇప్పుడు హైడ్రా అనేది కానీ, లేదంటే ఇప్పుడు కేంద్రం మనల్ని ఇట్లా చూస్తలేదు అనేది కానీ, ఇవన్నీ టాపిక్ డైవర్షన్ అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంతకుముందు ఎన్ని ఫండ్స్ వస్తాయో ఇప్పుడు అన్ని ఫండ్స్ వస్తాయో, ఫండ్స్ అసలు ఓట్లు ఎందుకు వేసిర్రు అనేది జనాలకు తెలుసు.
ఉమ్.
ఫండ్స్ ఏమేమి ఇస్తుంది కేంద్రం నుంచి మాకు ఏమేమి వస్తున్నాయి అనేది జనాలకు తెలుసు కాబట్టి ఓట్లు వేసిర్రు.
ఎన్ని సంవత్సరాల నుంచి బీజేపీలో ఉన్నారు?
యాక్చువల్గా అన్న మనకి ఫస్ట్ నుంచి ఏ పార్టీకి మేము పోలేదు.
ఉమ్.
మాకేంటంటే పార్టీలో తిరగాలన్న ఆశ కాదు, పార్టీలో ఉండి పోటీ చేయాలన్నది ఎక్కువ కాదు.
ఉమ్.
కాకపోతే కనీసం మన టైం ఉన్నప్పుడు ఎంతో కొంత దీనికి అంటే ప్రోత్సాహపడదాము, దీనికి ఉపయోగపడదాము అన్న కారణంతోనే దీన్ని వచ్చినాము.
ఉమ్.
అంటే మేము చిన్నప్పటి నుంచి కానీ, అంటే ఏబీవీపీ నుంచి కానీ, దాని తర్వాత ఆర్ఎస్ఎస్ల నుంచి కానీ, దాని తర్వాత కొంచెం అటు అటు ఏ పార్టీ అయితే బాగుంటది మన కోసం కాదు మన దేశం కోసం, అందుకనే మేము ఈ పార్టీలో ఉన్నాము.
ఉమ్.
దానికి తప్ప వేరే ఏం లేదు మాకు.
నా ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మీ పాత్ర ఎంతవరకు ఉంది గెలుపులో, ఎంపీ సీట్ గెలుపులో ఎంతవరకు ఉంది మీ పాత్ర?
ఒకటి అన్న, పార్లమెంట్ ఎంపీ ఎలక్షన్లో అందరికన్నా ఎక్కువ అందరికన్నా ఎక్కువ బీజేవైఎం పిల్లలు కష్టపడ్డారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ప్రతి ఊర్లో ఏ నాయకుడు కన్నా ఎక్కువ కూడా పిల్లలు బాగా కష్టపడ్డారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనం చూసుకుంటే కాంగ్రెస్ లో కానీ, అంటే వేరే బీఆర్ఎస్ లో కానీ, వేరే ఇతర పార్టీలు ఏవైనా సరే ఫండింగ్ ఎక్కువ వస్తుంది.
ఉమ్.
బట్ బీజేపీలో ఫండింగ్ రాదు.
ఉమ్.
మనం వాస్తవంగా చూసుకుంటే మనం ఎలక్షన్ అఫిడవిట్లు, ఎలక్షన్లో ఎంత ఖర్చు చూపించాలి అవన్నీ పక్కకు పెడితే గ్రౌండ్ లెవెల్లో డబ్బు పెడితేనే ఓట్లు పడతాయి.
అవును. ఉమ్. అవును.
అట్లాంటి విషయంలో బీజేపీ పార్టీకి చాలా తక్కువ ఫండింగ్ వచ్చేది ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ, అది ఏ లీడర్ నిలబడ్డా సరే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లాంటప్పుడు అంటే ఒకరికి ఆశ ఉండి, ఒకరికి నమ్మకం ఉండి, ఇది వస్తే బాగుంటది, పార్టీ వస్తే బాగుంటదని ఆశ కలిగినప్పుడు మాత్రమే, అందరూ బాగుంటామని ఆశ కలిగినప్పుడు మాత్రమే పనిచేస్తారు, ఒక నమ్మకం కలిగినప్పుడు.
ఉమ్.
అట్లాంటి నమ్మకము బీజేపీ పార్టీ ఇచ్చింది కాబట్టి బీజేవైఎం పిల్లలు ఎక్కువ తిన్నారు, తిరిగి
ఉమ్.
పిల్లలతో పాటు పెద్దలు కూడా అట్లే సపోర్ట్ ఇచ్చారు. అంటే మేము ఏ తలుపుకు పోయినా సరే, ఎక్కడ పోయినా సరే, ఆయా ఏమనుకోకండి, ఎమ్మెల్యే ఎలక్షన్కి అయితే కేసీఆర్ ని దింపాలన్న కోపంతో రేవంత్ రెడ్డికి వేసినాము, కానీ ఇప్పుడు మాత్రం దేశం బాగుండాలి, మనమంతా దేశంలో బాగుండాలి అంటే నరేంద్ర మోడీ ఉండాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అరుణమ్మ గారిని ఖచ్చితంగా గెలిపిస్తాం మేము అని చెప్పి వాళ్ళు కూడా అంత పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వడము మాకొకటి అంటే ప్రోత్సాహం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు లీడర్ల నుంచే కాకుండా ప్రతి జనాల నుంచి కూడా మాకు అది వచ్చింది, మేము దాన్ని యాక్సెప్ట్ చేసుకొని ముందరికి పోగలిగినాం. సో అందుకని చెప్పి అంటే అదే విధంగా అరుణమ్మ కూడా, ఇప్పుడు మా అరుణమ్మ కూడా మేము ఎట్లా అంటే మేము ఒక ఇంట్లో మనిషిలాగా దగ్గరికి పోయి అమ్మ అని పిలిచేటంత అంటే అంత స్వేచ్ఛ మాకు ఉంటుందా, మాకనే కాదు ఎవరు పోయినా సరే.
ఉమ్.
మేము కొన్ని కొన్ని విషయాలు చెప్పాలంటే అర్ధరాత్రి పదకొండున్నరకు పదిన్నరకు కూడా ఫోన్లు ఎత్తి అంటే ఏమైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేసిన రోజులు ఉన్నాయి అరుణమ్మది. అందుకని ఆమె ఒక ప్లస్ పాయింట్ మాకు. ఎందుకంటే మామూలు విషయం కాదు, ఏడు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు, అంతకు మించి పదకొండు సార్లు సీఎం వచ్చి పోయి ఉంటాడు, ఆయన సొంత నియోజకవర్గం, ఆయన సొంత పార్లమెంటు అయినా కూడా గెలిచినామంటే ఇది మామూలు విషయం కాదు. దీనిలో ప్రజల సహకారం అంతే ఉంది, కార్యకర్తల సహకారం అంతే ఉంది. ఇక్కడ మా క్యాండిడేట్ కున్న ప్లస్ పాయింట్స్ కూడా అట్లే ఉన్నాయి.
ఇంకోటి డీకే అరుణ గురించి చెప్పాలంటే ఒక మండల అధ్యక్షునిగా, బీజేపీ మండల అధ్యక్షునిగా మీరు ఏం చెప్తారు?
బీజేవైఎం మండల అధ్యక్షునిగా కన్నా ఒక మామూలు వ్యక్తిగా చెప్పాలి అరుణమ్మ గురించి అంటే నిజంగా మాస్ లీడర్ అన్న. అంటే ఎంత మాస్ లీడర్ అంటే ఆమెకు వచ్చే పేరుకు ఇప్పుడు ఈ ఇండియాలో ఎవరు సరిపోరు, అంత మాస్ లీడర్. అంటే ఆమె వివిధ పార్టీలలో పనిచేసినప్పటికీ కూడా ఏ పార్టీలో ఉన్నా కూడా ఆమె ప్రజల కోసం పోరాటం చేసే మనస్తత్వం చాలా. ఎందుకంటే కొన్ని చూసినాం ఇంతకుముందు, రాత్రికి రాత్రి పోయి నీళ్ళ గురించి వాటి గురించి కొట్లాటలు చేసి వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కానీ అట్లాంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఏ కార్యకర్త పోయినా, కార్యకర్త ఎందుకన్నా మామూలు జనాలు, మామూలు వేరే పార్టీ వాళ్ళు పోయినా కూడా నాకు ఈ పని ఉందమ్మా, ఈ పని చేసి పెట్టండి అంటే ఒక్క నిమిషం ఆలోచించకుండా కూర్చొని ఫోన్లు చేసి మరీ చేపించే ఆమె. అంతకంటే ఎక్కువైన లీడర్ మాకు దొరకరు ఇప్పుడు మా మా పార్లమెంట్ సెగ్మెంట్ లో.
ఇంకోటి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కొన్ని ప్రతిపక్ష పార్టీలు అయితే విమర్శిస్తున్నాయని మీరు దాన్ని ఎట్లా చూస్తారు?
ఒకటే అన్న, ఈ స్టేట్ లో బీఆర్ఎస్ బీజేపీ, వేరే స్టేట్ పోతే వేరే పార్టీ వేరే పార్టీ ఒకటే అంటారు. ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఒకటే, వాళ్ళు కొట్లాడుకుంటారు, మనం తెలంగాణ వాళ్ళము అన్న మాటలు మాట్లాడతారు. ఇదంతా ఏమున్నా సరే ఒక టాపిక్ డైవర్షన్ మాత్రమే. ఎందుకంటే కేసీఆర్ మీద మనకు వివక్ష వచ్చింది, కేసీఆర్ మీద వివక్ష వచ్చి మనం వేరే పార్టీకి పోవాలనుకుంటున్నాం. దీన్ని కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా పోర్ట్రేట్ చేస్తుర్రు అంటే కేసీఆర్ మీద వివక్ష వచ్చిన దాన్ని మాకెట్లా మలుపుకోవాలనే దాన్ని వాళ్ళు వాళ్ళు ఒకటయ్యా మేము మాత్రమే సపరేటు, మాకేయండి ఓట్లు అన్న దాని మీద రెండు కలుపుతున్నారు అంతేగాని ఇప్పుడు మేము వాళ్ళు ఒకటే అయినప్పుడు ఆమె తీసుకుపోయి ఎందుకు జైలేస్తామన్న ఒక మాట, మేము వాళ్ళు ఒకటే అయినప్పుడు ఆమె తీసుకుపోయి ఎందుకు జైలేస్తాము? మేము వాళ్ళు ఒకటే అయినప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కేసీఆర్ గారు ఎందుకు పోరు? ఒక మాట, మేము వాళ్ళు ఒకటే అయినప్పుడు ఈయన పోయి ఎందుకు ఫండ్స్ తెచ్చుకోడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి పోయి ఫండ్స్ తెచ్చుకుంటున్నాడు కదా, అట్లా ఎందుకు పోలేరు మరి? అంటే రేవంత్ రెడ్డి బీజేపీ ఒకటే కాదు కదా. కాంగ్రెస్కి ఏదో ప్లస్ పాయింట్ ఉండి కాంగ్రెస్ వచ్చినట్టు కాదు. అంత చూసుకోవాలి అనుకుంటే పెద్ద ఓట్ల తేడా ఏం రాలేదు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా. మన దేవరకద్ర నియోజకవర్గం చూసుకుంటే ఇంకా ఇంకా వేరే నియోజకవర్గాలు చూసుకుంటే కూడా పెద్ద వ్యత్యాసం ఏం లేదు, చాలా చిన్న మార్జిన్స్, చాలా అంటే చాలా మైన్యూట్ మార్జిన్స్. అది కూడా ఏంది, కొంచెం లోకల్ లీడర్ల మీద కొంచెం వ్యతిరేకతతోనే వచ్చిండ్రేమో కానీ ఒకవేళ ఫస్ట్ నుంచి లోకల్ అంటే కింద క్యాడర్ నుంచి ఒకవేళ మంచిగా చేసుకుంటే మాత్రము టీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఓడిపోకపోతుండే. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ప్రజలు దేనికి అమ్ముడు పోరన్న, వాళ్ళకు ఒక మైండ్ సెట్ ఉంటుంది, ఇంకా వాళ్ళు దాని త్రూనే పోతారు.
ఉమ్.
వాళ్ళు అప్పుడు ఎమ్మెల్యేలను వాళ్ళని గెలిపించాలనుకున్నారు, గెలిపించారు.
ఉమ్.
ఇప్పుడు బీజేపీ వస్తేనే బాగుంటుంది ఖచ్చితంగా అనుకున్నారు, సో ఇక్కడ గెలిపించిర్రు.
ఉమ్.
సో అది ఉందన్న.
అన్న ఇంకొకటి, మీరు మండల వైజ్గా కానీ చిన్న గ్రామాల వైజ్ కానీ మీ కార్యకర్తలు మాకు తెలిసినంత వరకు కానీ ఇక్కడ ప్రజలు చెప్పిన విషయం చాలా తక్కువ మంది కార్యకర్తలు ఉంటారు. కానీ మీరు మ్, చిన్న చిన్న విలేజ్లో కూడా బీజేపీకి మెజార్టీ వచ్చింది. అంటే అది ఎట్లా ఎట్లా వచ్చింటుంది ఆ మెజార్టీ అనేది?
ఒకటన్నా, ఇది చెప్పాలంటే ఇది చాలా సీరియస్ విషయం అన్న.
ఉమ్.
ఎందుకంటే మీరు ఎక్కడన్నా చూసు చూడండి, బీజేవైఎం బీజేపీ ఈ పార్టీలలో చాలా తక్కువ మంది పనిచేసే వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు అట్లా తక్కువ మంది పనిచేసే వాళ్ళు ఉంటారంటే ఒకటే అన్న, మాకు మేము మా పని చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
మే మేము రోజు ఏదైతే ఉన్నామో బీజేపీ పార్టీలో కానీ తిరిగే వాళ్ళు ఎట్లుంటారంటే ఎవ్వరు కూడా కొంచెం ఉన్నతంగా అంటే డబ్బు పరంగా ఉన్నతంగా ఉండే వాళ్ళు లేరు.
ఉమ్. ఉమ్.
అంత middle class people, middle class కన్నా తక్కువ ఉన్న వాళ్ళు, డైలీ పని చేసుకునే వాళ్ళు, వాళ్ళు మాత్రమే ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవును.
వేరే పార్టీలలో చూసుకుంటే మీరు ఒక్కొక్క ఊర్లో అన్నా, మీరు ఏ ఊర్లోనన్నా చూడండి, ఒక్కొక్క ఊర్లో ఇద్దరు ముగ్గురు తెల్ల బట్టలు వేసుకొని ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు అదే పని ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్.
వాడు ఎంతసేపు వాని మీద పైరవీ చేయాలి, వీని మీద పైరవీ చేయాలి, ఇట్లా పైసలు తినాలి, అట్లా పైసలు తినాలి, జనాలను పీడించాలి. మనం ఒక్కసారి వన్స్ గెలిచినాక మనం జనాలలో బాగా కనిపించాలి అన్న థాట్తో ఉంటారు. కానీ అదే పా బీజేపీ పార్టీలో చూడండి, ఒక్కడు కూడా తెల్ల బట్టలు వేసుకుని ఏ పైరవీ చేయడు.
ఉమ్.
వాడు వచ్చిండంటే ఓన్లీ ఎలక్షన్ ముందర వస్తాడు, ఓట్లు అడుగుతాడు, అది నియత్ మీద అది నియత్ మీద అడుగుతాడు, వెళ్ళిపోతాడు.
ఉమ్. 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 ఉమ్.
వానికి నెక్స్ట్ ఏంది, మిగతా ఐదు సంవత్సరాలు వాని కుటుంబం కోసం ఆలోచించుకుంటాడు.
ఉమ్.
ఎలక్షన్ టైంలో మాత్రం ఏ నిస్వార్థంతో వచ్చి పనిచేస్తాడు.
ఉమ్.
అందుకని చెప్పి మనకి ఇక్కడ ఎక్కడ కూడా బీజేపీ కార్యకర్తలు ఏడ కనిపించారన్న.
ఉమ్.
వీళ్ళు ఇంకొకటి ఏంది అంటే, మనం సోషల్ మీడియా క్యాంపెయినింగ్స్ ఏమన్నా ఉంటే వేరే పార్టీలకి ఫండ్ ఇచ్చి మరీ మెయింటైన్ చేయించుకుంటారు.
ఉమ్. అవును అవును అవును.
కానీ బీజేపీకి అట్లా అవసరం లేదన్న.
ఉమ్.
సోషల్ మీడియాలో అట్లా అవసరమే లేదు.
ఉమ్.
ఎందుకంటే సొంతంగా వానికి ఎవ్వరు చెప్పారన్న, దీని గురించి పెట్టాలని ఎవరు చెప్పరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు సభ్యత్వమే ఉండదు బీజేపీ పార్టీలో. వాడు బీజేపీ కోసం పనిచేస్తూ ఉంటాడు.
అవును అవును
ఎందుకంటే ఆ మెంటాలిటీలు అట్లా అయిపోయి ఉంటాయి.
అవును. ఉమ్.
అరే మేము ఈ పార్టీ కోసం పనిచేస్తే బాగుంటది దేశము, మేమంతా బాగుంటాం, ఒక హిందువులం అందరం బాగుంటాం, హిందువులనే కాకుండా అందరినీ కలుపుకోపోతురు వీళ్ళు అన్న కాన్సెప్ట్ చాలా మందికి వచ్చేసింది.
ఉమ్.
సో ఇంకొకటన్నా,
ఉమ్.
మాకు మా పార్టీలో ప్లస్ పాయింట్ ఏంటంటే, మాకు ఎంతమంది లీడర్లు ఉన్నా ఎంతమంది క్యాడర్ ఉన్నా మేము కొట్టుకోము ఒకటి.
ఉమ్. ఉమ్.
అంటే మాకు మాకు క్లాసెస్ రావడం కానీ అవన్నీ ఏముండవు.
ఓకే.
ఎందుకంటే ఎవరు గెలిచినా ఎవరికి తినేది ఏం లేదు.
అవును.
మేము ఇంకొకటి, మేము ఎక్కువ క్యాడర్ కనిపించకపోవడము, అంటే ఉన్నా కూడా బయటికి రాకపోవడము, కొన్ని విషయాలు అంటే దేని మీద ఆధారపడి ఉంటాయంటే అన్న, నరేంద్ర మోడీ గారి నుంచి ఏవైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ నరేంద్ర మోడీ గారి నుంచి ఏమన్నా నార్మల్గా ఫండ్స్ కానీ లేదంటే ఇంకేమన్నా అభివృద్ధి పనులు వస్తే ఎవరికి వస్తాయన్న ఫస్ట్?
ఉమ్. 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 నాయకులకు వస్తాయి.
అట్లా అట్లా అసలు ఉండదు అన్న పార్టీలో.
ఉమ్, ఉమ్,
మీరు వేరే పార్టీలో చూడండి, ట్రాక్టర్లు కానీ ఇంకేమన్నా ఇంకేమన్నా కానీ సబ్సిడీల కింద ఫస్ట్ నాయకులకు ఇచ్చింటారు.
ఉమ్,
కానీ మీ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి వచ్చేది ఎట్లా వస్తుంది అన్న?
ఉమ్, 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 అవును.
పిఎం ఆవాస్ యోజన ఉంది, నువ్వు అప్లై చేసుకొస్తుంది, నీకు బాత్రూమ్లు ఉన్నాయి, అందరికి వస్తుంది, నువ్వు ఏ పార్టీ వాడనేది చూడడు. అదే టీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్లో కానీ ఫస్ట్ ఏముంటుంది, ఏ మా వాడు రా భయ్, మా కార్యకర్త రా భయ్, ఫస్ట్ మీకు దాని తర్వాత చూద్దాము.
ఉమ్, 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 ఉమ్,
ఇండ్లు పంచేది కానీ నెక్స్ట్ ట్రాక్టర్లే కానీ సబ్సిడీ ఏమైనా చూసుకోండి అన్న, ఇంతవరకు ఏమైనా చూసుకోండి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు వీళ్ళతోన తప్ప ఒక్క ట్రాక్టరు, ఒక్క హార్వెస్టరు, ఒక్క సబ్సిడీ ఎస్సీ ఎస్టీ కింద వచ్చినాయి కూడా ఇంతకు ముందు వరకు కూడా ఏ ఒక్క కార్యకర్తకి, ఏ ఒక్క అవతల పార్టీ మెంబర్కి, ఏ న్యూట్రల్ ఉన్న పీపుల్కి ఎవరికి రాలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమవుతుంది అంటే కార్యకర్తలల్లో ఆశించేటోళ్ళు అందరు ఎక్కడ ఉంటారు అప్పుడు ఆ పార్టీలల్లో అందరు అవతల పోతారు.
ఉమ్,
నిస్వార్థంగా పనిచేసేటోడు ఏడు ఉంటాడు, ఈ పార్టీలో ఉంటాడు.
ఉమ్,
సో ఏ స్వార్థం లేకుండా కొంచెం ఇట్లా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారంటే ఇదే పార్టీలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇది మాకు మైనస్ చాలా. ఎందుకంటే ఇప్పుడు జనాలు ఎట్లుంటారంటే ఈ ఈ టైంలో జనాలు ఏ ఎంతో కొంత వస్తే పార్టీలా పనిచేద్దాము అన్న మెంటాలిటీ చాలా మందికి ఉంది.
ఉమ్, అవును. అవును.
ఆ అది మా మా పార్టీలో అది ఎంకరేజ్మెంట్ లేదు దానికి.
ఉమ్,
సో అందుకని చెప్పి కొంచెం చాలా తక్కువగా కనిపిస్తారు, లీడర్లు చాలా తక్కువ ఉంటారు, జనాలు సానుభూతి పరులు వీళ్ళంతా ఎక్కువ ఉంటారు మా దాంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మాకు బాగా ప్లస్ ప్లస్ మైనస్ కూడా అదే.
ఉమ్. నా ఇంకొకటి, ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మోడీని చూసి చేసింటారా, మీ ఎంపీని చూసి ఓట్లు వేసింటారా ప్రజలు మామూలుగా? సో
ఇప్పుడు రెండు క్యాల్కులేట్ చేసుకుంటారన్న.
ఉమ్,
ఇప్పుడు మోడీ గారిని చూసి చేసింటారు, మా క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో అరుణమ్మ గారిని వాళ్ళని కూడా చూసి చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకటి అరుణమ్మతో పాటు అవతల కూడా క్యాండిడేట్ అంతే వర్త్ఫుల్ గా ఉంటే మాకు టఫ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అవతల క్యాండిడేట్ చాలా లూజ్ అన్న. ఇప్పుడు ఆయన గెలిపించారు ఇంతకుముందు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిపించారు, ఆయన ఏం పని చేసిండు ఆడ, ఎన్ని రోజులు ఆడున్నాడు, ఆయన ఇక్కడ గెలుస్తాడు, ఆడ పోయి ఢిల్లీ రాజకీయాలు చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
కానీ అరుణమ్మ అట్లా కాదు కదా, ఇక్కడ గెలిస్తే ఈయనే ఉంటుంది.
ఉమ్,
ఆయన పాలమూరు వస్తే ఏడుంటాడా, ఈమె పాలమూరు వస్తే ఇంటికాడ పోవచ్చు, మేము ఎవరన్నా పోవచ్చు, మేమే కాదు. ఈ రోజు కూడా మేము అట్లకెళ్ళి చూసుకుంటా పోతాం, వాళ్ళ ఇంటి వెనకాలనే మేము ఉండేది కూడా చూసుకుంటా పోతుంటే పొద్దున్నే ఆరున్నర ఏడింటి వరకే వేరే జనాలు ఎవరెవరో వచ్చింటారు.
ఉమ్,
మాకు గెలిచే అంటే మాకు పని చేసేటప్పుడు కానీ చూసేటప్పుడు కానీ వాళ్ళ ముఖాలు ఎప్పుడు చూడలేము మేము.
ఉమ్, ఉమ్,
కాకపోతే వాళ్ళందరూ వస్తారు, వాళ్ళందరూ పని చేయించుకొని పోతారు. ఆ పార్షాలిటీ ఉండదు అన్న ఈ పార్టీలో, పార్టీలో ఉండదు, మా క్యాండిడేట్తో కూడా లేదు.
ఉమ్, ఉమ్.
అందుకని కొంచెం మేము ప్లస్ అయినాము. ఇంకొకటి అవతల క్యాండిడేట్ కూడా మా అరుణమ్మ గారితో సమానులు అయితే కాదు.